ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలో సిపిఐ వారి బృందంతో పోరుమామిళ్ల నుండి బద్వేలుకు వెళ్లే రోడ్డు పరిశీలించిన సిపిఐ ఏరియా సహాయ కార్యదర్శి పిడుగు మస్తాన్. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు మాట్లాడుతూ పోరుమామిళ్ల నుండి బద్వేల్ వరకు అలాగే నియోజకవర్గంలోని ప్రతి తారు రోడ్డు ఇరువైపులా విద్యుత్ లైన్లు ఏర్పాటు చేయడం కోసం కాంట్రాక్టర్లు మాకు అనువుగా రోడ్డు వైపు ఉన్న పైన స్తంభాలు వేసుకుంటే ఎక్కువ మోతాదులో డబ్బులు మిగులుతాయని, నియోజకవర్గంలోని రోడ్లపైన నాటిన చెట్లను ఎలాంటి అనుమతులు లేకుండా నరికివేయడం, కూకటి వేళ్ల వరకు జేసీబీలతో తొలగించడం ఎంతవరకు సబబు అని వారు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ లైన్లో ఏర్పాటు చేయడం కోసం చెట్లను నరకడం, తారు రోడ్డుపైన నాటడం కోసం టెండర్లో పొందుపరిచారా లేక R&B అధికారులు కళ్ళు ఉండి చూడలేని గుడ్డివారిలా ఉన్నారా అంతుపట్టని అయోమయ పరిస్థితిలో ఉన్నాయన్నారు. రోడ్డుకు 2 అడుగుల దూరంలో ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేస్తే పశువుల కోసం గడ్డి లారీలు ట్రాక్టర్లతో తీసుకెళ్లే టప్పుడు రోడ్ సైడ్ దిగేందుకు ఎలాంటి అవకాశం లేకపోవడం, ఒకవేళ వెళ్తే విద్యుత్ లైన్లో నుండి షార్ట్ సర్క్యూట్ మంటలు రావడం, పశుగ్రాసం కాలిపోవడం జరిగే పరిస్థితి. అలాగే బద్వేల్లో సెంచరీ ఫ్యాక్టరీ కోసం ప్రతిరోజు వందల వాహనాలు మొద్దులతో వెళ్లడం, ఎదుటి వాహనానికి సైడ్ ఇవ్వలేని పరిస్థితి నెలకొనడం జరిగింది. కనుక ఉన్నతాధికారులు విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేసిన కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకుని రోడ్డుకు చివరి భాగం ఒక 10 అడుగుల దూరంలో లైన్లో ఏర్పాటు చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు కేశవ, చెన్నయ్య, సునీల్, పీరయ్య తదితరులు పాల్గొన్నారు. HR9 news AP మరియు తెలంగాణ రాష్ట్ర incharge M Ramachandraiah, AP incharge Hrudayanath, Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గంగా సుబ్బారాయుడు.
ఈరోజు మేకవరపల్లి నుంచి పోరుమామిళ్ల వరకు రోడ్డు పరిశీలన చేయడం జరిగింది. ఈ రోడ్డు సంబంధించిన దాంట్లో ప్రతి ఒక్క చెట్టు దాదాపు 7, 8, 9 సంవత్సరాల నుంచి పెంచుకునే చెట్లను మొత్తాన్ని అన్నీ కూడా కూలమట్టంగా దొబ్బేసి నరికేయడం జరిగింది. ఈ రోడ్డు కాంట్రాక్టర్ ఆనుకొని కాంట్రాక్ట్ ఏది విద్యుత్ అధికారులు, ఈ అధికారులు ఈ మొత్తం రోడ్డు ఆనుకొని ఇంత పెద్ద ట్రాన్స్ఫారం ఏర్పాటు చేసి, ఈ ఏర్పాటు చేసినది గ్రామాలకు కరెంట్ ఇస్తూ ఉన్నారు. 24 గంటలు కరెంట్ ఇస్తాననే సంతోషమే. కానీ ఈ లైను రోడ్డుకు ఆనుకొని 3 అడుగుల దూరంలో కూడా లేకుండా ట్రాన్స్ఫారం ఏర్పాటు చేస్తే ఏ విధంగా రేపు ఒక వాహనం వచ్చి సైడ్ మార్జిన్ కూడా ఆపేదానికి అంత స్థలం కూడా లేకుండా ఈ విధంగా ట్రాన్స్ఫారం ఏర్పాటు చేశారు. ఇది రేపు రేపు ఎన్ని వాహనాలకు ప్రమాదం చేస్తుందో, ఎంతమంది ప్రాణాలు బలి తీస్తుందో, మరి కాంట్రాక్టర్కు ఈ రోడ్డు అధికారులు ఎందుకు వీళ్ళు స్తంభాలు ఈ విధంగా నాటితే రోడ్డు ఆనుకొని 3 అడుగు దూరంలో కూడా స్థలం లేకుండా 2 అడుగులు ఆ రోడ్డు ఆనుకొని సీదా స్తంభాలు వేస్తుంటే ఎందుకని మరి రోడ్డు రవాణా రోడ్డు భవన శాఖ అధికారులు ఎందుకు అడగడం లేదో తెలియని పరిస్థితి ఉంది. వెంటనే ఈ స్తంభాలన్నీ కూడా మొత్తము ఈ రోడ్డుకు అవతల భాగాన దూరంగా ఉండాలి తప్ప రోడ్డుకి ఇంత దగ్గరలో ఉండి ఈ విధంగా ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేస్తే రేపు ఎంతమంది ప్రాణాలు బలిస్తారో మీరే ఆలోచించి అధికారులను కఠినంగా చర్యలు తీసుకొని ఈ స్తంభాలన్నీ కూడా లైను దూరంగా మార్చాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.